అందరికీ నమస్కారం అండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ igot KarmaYogi రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దాంట్లో ఉన్న కోర్సుల్ని కంపల్సరీగా చూసి దానికి ఉన్న అసెస్మెంట్ని క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఈ ప్లాట్ఫామ్ అనేది మెయిన్ ఏమంటే స్కిల్స్ అండ్ నాలెడ్జ్ని త్రూ ఆన్లైన్ ద్వారా, ట్రైనింగ్ క్లాసెస్ ద్వారా ఫుల్ఫిల్మెంట్ చేయటం and importance of the dedicated service and commitment to the work అండి. సో దీన్ని మనం రెండు రకాలుగా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. ఒకటి త్రూ igot KarmaYogi website ద్వారా చేసుకోవచ్చు. నెంబర్ 2 మనం igot KarmaYogi app ద్వారా చేసుకోవచ్చు. అది ఎలానో వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ ARULA VLOGS. ముందుగా మనం గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి. igot KarmaYogi రిజిస్ట్రేషన్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు igotkarmayogi.gov.in అని వెబ్సైట్ లింక్ చూపిస్తుంటుందండి. మీకు ఈ విధంగా దాని ఇంటర్ఫేస్ అనేది కనిపిస్తుంటుంది. అయితే మీకు ఇక్కడ పైన చూడండి, లాగిన్, రిజిస్టర్ అని రెండు ఉన్నాయి. ముందుగా మనం రిజిస్టర్ అయ్యి తర్వాత లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అయితే ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ సంబంధించిన ట్రెజరీ ఐడి ద్వారా అన్ని రిజిస్ట్రేషన్ కాబడి ఉన్నాయండి. సో మనం ఓటీపీ ద్వారా లాగిన్ కావచ్చు. ఇక్కడ మీరు లాగిన్ అనేది సబ్మిట్ చేస్తే మీకు రెండు ఉంటాయండి. ఒకటి లాగిన్ విత్ పాస్వర్డ్, రెండు లాగిన్ విత్ ఓటీపీ అని. ఇక్కడ మీరు మీ ఈమెయిల్, పాస్వర్డ్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదంటే లాగిన్ విత్ ఓటీపీ అయితే మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేసి రిక్వెస్ట్ ఓటీపీ అని కొడితే మీ మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీరు సైట్లోకి ఎంటర్ అవుతారు. అక్కడ కోర్సులను కంప్లీట్ చేయొచ్చు. ఇదే విధంగా మనం దీన్ని యాప్ ద్వారా కూడా చేయొచ్చు అండి. యాప్ ఎలా చూపిస్తాను. మీరు ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో igot KarmaYogi అని టైప్ చేయండి. igot KarmaYogi చేస్తే మీకు చూడండి, నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి ఓపెన్ అని చూపిస్తుంది. మీ ఇది ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాప్ అనేది ఇంటర్ఫేస్ ఏ విధంగా ఉంటుంది. యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీరు సైన్ ఇన్కి వెళ్ళండి. ఈ సైన్ ఇన్కి వెళ్ళిన తర్వాత నేను లాగిన్ విత్ ఓటీపీ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నానండి. అండ్ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి మీరు. మనం ఓటీపీ ఎప్పుడైతే ఎంటర్ చేసి లోపలికి వెళ్ళామో యాప్ లోపలికి మీకు పైన చూడండి, learn, discuss, AGK, events, network అని కనిపిస్తుంటుంది. అదేవిధంగా కింద in progress, certificates, learning hours అని చూపిస్తుంటుందండి. ఇక్కడ ఇన్ ప్రోగ్రెస్లో ఇంకా 3 ఉన్నాయని చూపిస్తుంది కోర్సులు. సర్టిఫికేట్స్ ఆల్రెడీ 3 జనరేట్ చేశారు దీంట్లో.
లేదంటే మీకు పెండింగ్ చూపిస్తుంటుందండి. మీరు చేయాల్సిన మీరు కొంచెం కింద స్క్రోల్ చేసుకొని వస్తే మీకు ఇక్కడ చూడండి అప్కమింగ్ అని ఉన్నాయండి, తర్వాత ఓవర్ డ్యూ అని ఉన్నాయి, తర్వాత కంప్లీటెడ్ అని ఉంది, ఆల్ అని ఉంది. ఇక్కడ ఓవర్ డ్యూ చూపిస్తుంది చూడండి రెండు, అంటే ఇంకా రెండు కోర్సులు చేయాలని, అంటే మనం చేసే కొంది వస్తానే ఉంటాయండి. మనకు మెయిన్ ఓవర్ డ్యూలు ఏం కనిపిస్తున్నాయి చూసుకోండి. ఓవర్ డ్యూలో చేయాల్సిన కోర్సులు ఇదిగోండి, కోర్సు చూపిస్తుంది చూడండి ఓవర్ డ్యూలో. మీరు ఫస్ట్ ఒక కోర్సుని సెలెక్ట్ చేసుకోండి. ఓవర్ డ్యూలో ఉన్న కోర్సుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి హార్ట్ ఇన్ గవర్నెన్స్ అని చెప్పి ఒకటి చూపిస్తుంది, blue print for compensate learning అని. ఇక్కడ ఇది వీడియోస్ కానీ ఏమైనా వస్తుంటాయండి, వీటిని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. దాంట్లో సెలెక్ట్ చేసుకొని మీరు అక్కడ హార్ట్ ఇన్ గవర్నెన్స్ అనేది వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడాలండి. ఈ వీడియో అనేది మీరు చూసిన తర్వాత మీకు యాసెస్మెంట్ అనేది దాని మీద స్టార్ట్ అవుతుంది. మీకు అక్కడ కోర్సు కాడ ఆ వీడియో వస్తుంది. మీరు వీడియో చూసిన తర్వాత కింద యాసెస్మెంట్ అని చూడండి, యాసెస్మెంట్ అనేది మీరు క్లిక్ చేయాలి. అది చూసిన తర్వాత కింద స్టార్ట్ యాసెస్మెంట్ అని ఉంటుంది. ఈ స్టార్ట్ యాసెస్మెంట్ టైప్ చేయండి, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు దాని రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతుందండి. ఈ రిలేటెడ్ క్వశ్చన్స్ కింద నెక్స్ట్ నెక్స్ట్ అని కొట్టుకుంటా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు లాస్ట్లో సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. దాన్ని సబ్మిట్ చేస్తే మీరు ఆ కోర్సు కంప్లీటెడ్ అవుతుందండి. తర్వాత దాని సర్టిఫికేట్ అనే దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఓవర్డ్యూలో ఉన్న ఈ కోర్సుల్ని కంప్లీట్ చేయాలంటే అసెస్మెంట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మీరు దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ అని చూడండి, పైన ఇన్ ప్రోగ్రెస్ సర్టిఫికేట్స్ అని, అంటే ఆల్రెడీ 3 సర్టిఫికేట్స్ ఇక్కడ డౌన్లోడ్ చేసేసారు. ఇక్కడ మీరు సర్టిఫికేట్స్ కొట్టిన తర్వాత మీరు వాటిని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సర్టిఫికేట్ డౌన్లోడ్ అని ఉంటుంది. సో అంతటితో కోర్స్ అనేది కంప్లీట్ అవుతుంది. ఆ విధంగా ప్రతి యాక్టివిటీకి సంబంధించి కోర్సెస్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి. ఓకే అండి, thank you very much. Please subscribe ARULA VLOGS.